హలో దోస్తులు, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు క్యాబేజీ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. క్యాబేజ్ ఇష్టపడని పిల్లలు కూడా ఇలా కనుక చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. అస్సలు క్యాబేజ్ వాసన రాదనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈసారి ఇలా ఫ్రైడ్ రైస్ చేసి పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టేసేయండి. ఇష్టంగా తింటారు, బాక్స్ ఖాళీ చేసుకొని వచ్చేస్తారు. చూడండి, చూస్తేనే తెలుస్తుంది కదా. ఇంట్లో ఉన్న వెజిటబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు, లేదు ఓన్లీ క్యాబేజ్తోనే చేసుకోవాలి అంటే వట్టి క్యాబేజ్తో కూడా చేసుకోవచ్చు. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. ముందుగా ఇక్కడ చూడండి, నేనైతే ఒక పావు కేజీ వరకు క్యాబేజ్ తీసుకున్నానండి. మనము ఇది క్యాబేజ్ ఫ్రైడ్ రైస్ కాబట్టి క్యాబేజ్ అనేది ఎక్కువగా వేసుకోవాలి క్వాంటిటీ. మిగతా వెజిటబుల్స్ అన్నీ కొన్ని కొన్ని వేసుకున్నా పర్వాలేదు, అసలు వేసుకోకపోయినా పర్వాలేదు. మీ ఇంట్లో ఉన్నట్లయితే వేసుకోండి, లేకపోతే ఎక్స్ట్రా వెజిటబుల్స్ అన్నీ స్కిప్ చేసేయచ్చు. కానీ వేస్తే ఏంటంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే టేస్ట్ అండ్ ఫ్లేవర్ కూడా బాగుంటుందని నేనైతే ఇక్కడ క్యారెట్ అండ్ క్యాప్సికమ్ వేస్తున్నాను. చూడండి, పావు కేజీ క్యాబేజ్ని మంచిగా వాష్ చేసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక్క క్యాప్సికమ్, ఒక్క క్యారెట్, ఒక్క ఉల్లిపాయ, 3 రెమ్మల కరివేపాకు, ఒక్క పచ్చిమిరపకాయ, 1-2 పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే ఒక 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలను పొట్టు తీసుకొని ఇలా చిన్నగా చాప్ చేసుకొని రెడీగా పెట్టేసుకోండి. క్యాబేజీ పొడవుగా కట్ చేశాను కాబట్టి ఇంకా క్యారెట్, క్యాప్సికమ్ కూడా పొడవుగానే కట్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీరు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి అనుకుంటే అలా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని అందులోకి 3 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. అందులోకే కరివేపాకు ఒక 3 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇంక ఇవన్నీ ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంక ఇందులో మనమైతే ఫ్రైడ్ రైస్ అనగానే సాస్లు అవి వేస్తుంటారు కదండి ఎక్కువగా. ఇవాళ అయితే మనము సాస్లు ఏవి వేయకుండా మంచిగా ఉప్పు కారం వేసుకొని చేసుకుంటున్నాము. చాలా బాగుంటుందండి ఇలా కనుక చేశారంటే. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా చాలా ఇష్టం ఈ క్యాబేజ్ ఫ్రైడ్ రైస్. చూడండి, ఉల్లిపాయ కూడా వేసుకొని కొంచెం ఉల్లిపాయ సాఫ్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇది ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. క్యాప్సికమ్, క్యారెట్, అలాగే క్యాబేజీ అండి. ఇంకా ఇక్కడ మీరు బీన్స్ తీసుకోవచ్చు, కాలీఫ్లవర్ తీసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇలా అన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచితే ఏంటంటే ఈ కూరగాయలన్నీ వేగేటప్పుడు ఒక మంచి స్మోకీ ఫ్లేవర్ అయితే వస్తుందండి. చూడండి, ఇందులోకే కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేశాను. ఇది కూడా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ ఫ్రైడ్ రైస్లో ఖచ్చితంగా ఈ ఉల్లికాడలు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. స్టార్టింగ్లో కొన్ని వేసుకోవాలి, మళ్ళీ చివర్లో కూడా కొన్ని వేయాలి, చాలా బాగుంటుందండి. ఇలా ఉల్లికాడలు కూడా వేసుకొని ఇంకా స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల మనకి కూరగాయలన్నీ తొందరగా మగ్గిపోతాయండి. వాటర్ అంతా కూడా బయటికి వచ్చేసి ఆ వాటర్ తోటే వెజిటబుల్స్ అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోతాయి. పొద్దున హడావిడి లేకుండా మీరు ఇలా అన్నీ ముందే నైటే కట్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. ఇంకా లంచ్ బాక్స్ రెసిపీ అంటే మనం హడావిడి హడావిడిగా చేయాలి కదండి, తప్పదు కదా. ఇంకా ముందే కట్ చేసుకుని అయినా పెట్టుకోవచ్చు, ఏం చేయాలి అని ఆలోచించకుండా. క్యాబేజీ కనుక ఉన్నట్లయితే ఇలా చేసేయండి ఈసారి. ఈలోపు ఆ కూరగాయలు మగ్గేలోపు మనం ఇక్కడ రైస్ వండుకొని దాన్ని అయితే ఇలా ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకోవాలి. చల్లారబెడితే మనకు అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. చూడండి, ఒక 5 మినిట్స్కే మనకి కూరగాయలన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మసాలా పొడులన్నీ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఆల్రెడీ మనం 2 మిర్చి కూడా యాడ్ చేసాము. పిల్లలు ఎక్కువగా స్పైసీ తినే వాళ్ళైతే మరి కాస్త కారపొడిని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకు కారపొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ఈ కూరగాయ ముక్కలన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా. ఈ ఉప్పు కారాలన్నీ కూడా వెజిటబుల్స్కి పట్టే విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము రైస్ని యాడ్ చేసుకోవాలి. వండుకొని చల్లారబెట్టుకున్న రైస్ని అయితే మీరు ఎంత రైస్తో చేయాలి అనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా వెజిటబుల్స్ని వేసుకోండి. వెజిటబుల్స్ ఎక్కువ వేసుకుంటేనే మంచిదండి హెల్త్కి. ఇంకా అన్నం అంతా కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇంక ఇందులో ఎలాంటి సాసులు కూడా అవసరం లేదండి, ఇలాగే చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా కొంచెం గరం మసాలా పొడిని అయితే యాడ్ చేయండి. ఫ్లేవర్ అండ్ టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఈ కడాయి కొంచెం గుంటలాగా ఉందన్నమాట. కొంచెం ఇలా కడాయిని ఎత్తి కలిపితేనే అంతా కూడా బాగా కలుస్తుంది. ఎన్నో స్టీల్ కడాయిలు అయితే తెచ్చుకున్నానండి రెసిపీస్ కోసం, కానీ అవి వాడాలంటే భయం వేస్తుందన్నమాట, అడగంటుతాయని. అందుకే ఈ నాన్ స్టిక్ కడాయిలోనే ఎక్కువగా చేస్తూ ఉంటాను. మాడకుండా మంచిగా ఫ్రై అవుతాయి కదా. అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలండి. మనము ఫస్ట్లోనే సాల్ట్ వేసుకున్నాము కూరగాయలు మగ్గాలని చెప్పి, ఇంకా మళ్ళీ వేయలేదు కాబట్టి సాల్ట్ అయితే సరిపోలేదు. మళ్ళీ ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని అంతా కూడా బాగా కలిపేసుకొని ఇంకా చివరిగా కొత్తిమీర అలాగే ఉల్లికాడలు స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇంకా అంతే అండి, tasty tasty cabbage fried rice అయితే రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసుకోండి, అలాగే ఉల్లికాడలు కూడా ఇలా లాస్ట్లో వేసుకోండి. ఆ వేడికే మగ్గిపోతాయండి ఉల్లికాడలు. వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోండి. పులుపు ఇష్టపడే పిల్లలకైతే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇవాళ నిమ్మరసం ఏమీ వేయలేదు, ఇలాగే చాలా బాగుంది. అంతా కూడా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే tasty tasty cabbage fried rice అయితే రెడీ అయిపోయింది. నిజంగా చెప్తున్నానండి, ఎక్సలెంట్గా ఉంది. మా వారికి అయితే చాలా నచ్చింది. తప్పకుండా మీరు ఒకసారి ఈ స్టైల్లో తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకు కూడా పెట్టండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా ఫ్రైడ్ రైస్ అంటే అది ఎలా కుదిరిందో తెలియాలంటే అన్నాన్ని తినొద్దండి, ఇక్కడ చుట్టుపక్కల చూడాలన్నమాట.
ఎంత అన్నం పడితే అంత టేస్టీగా కుదిరినట్టు ఫ్రైడ్ రైస్ అయితే. అంతే కదండి, ఇప్పుడు ఫ్రైడ్ రైస్లు మనం బయట చైనీస్ వాటి ఉంటాయి కదా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లలో, ఎలా కలుపుతారండి అసలు, సగం అంతా కింద పోతూనే ఉంటుంది. ఆ టేస్ట్ అండ్ ఫ్లేవర్ ఆ కలపడంలోనే ఉంటుందండి. మనకు మంచి ఐరన్ కడాయిలు పెద్దవి ఉంటే బాగా కలిపేయచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, టేస్ట్ కూడా అంతే ఎక్సలెంట్గా ఉంది. తప్పకుండా ఈసారి మీరు cabbage కనుక తెచ్చుకున్నట్లయితే ఇలా ఒకసారి ఫ్రైడ్ రైస్ని తయారు చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేసేయండి. చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching. Please subscribe to my channel. Thank you.